Hi guys, how are you all? ఈరోజు మీతో ఒక విషయం పంచుకుందాం అని చెప్పేసి ఒక చిన్న షార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈరోజు నాకు సర్ప్రైజింగ్లీ ఒక కవర్ ఇచ్చినారు. ఈ కవర్ మీద వచ్చేసి నా పేరు అంటే ఇది. నా పేరును కూడా కూని చేసినారు. నా పేరు చంద్ర అయితే చంద్ర అని రాసి పెట్టినారు. ఇచ్చినాడు. ఈ కవర్లో ఏముంది అని చూద్దామని నేను చూసేసిన ఆల్రెడీ, మళ్ళీ మీకు చూపిద్దాం అనుకున్నా. ఇరవై ఐదు దినాలు డబ్బులు ఉంది. ఎందుకు ఇచ్చినారు రా అని అనుకుంటానులేమో, ఏం బాగా ఎంజాయ్ ఎంజాయ్ చేసుకో అని చెప్పేసి ఏం నా చేతికి ఇలే అనమాట. ఎప్పుడు బండికి పెట్రోల్ అయిపోతే అప్పుడు బండికి పట్టిమని చెప్పేసి ఇరవై దినాలు నా చేతిలో పెట్టినారనమాట. అంటే పోయినసారి వేరే ఏరియాకి పోయినప్పుడు సడన్గా పెట్రోల్ లేదు, అప్పుడు ఫోన్ చేసింటే నా దగ్గర ఉండే అమౌంట్ పట్టిమని చెప్పింటే నా దగ్గర ఉండే అంతా పట్టించిన, అందుకని డిసిషన్ తీసుకున్నారు. కొంతమంది అయితే డైరెక్ట్ కార్డు ఇస్తారనమాట. కార్డులో వాళ్ళు అయిపోయినప్పుడల్లా ఒక ఇరవై ఐదు దినాలు ముప్పై దినాలు బేసి పెడతారు. ఏదన్నా సడన్గా ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా బండికి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు పంచర్ అయినా, లేదంటే డీజిల్ అయిపోయినా, లేదంటే ఇంట్లో సడన్గా సామాన్లు తెమ్మన్నప్పుడు వాళ్ళు దూరంగా ఉన్నప్పుడు చెప్ చెప్తారనమాట. కార్డు యూజ్ చేసి తెస్తారు కొన్ని ఇళ్ళల్లో. నాకైతే ప్రజెంట్ అయితే కార్డు ఇస్తారో ఏదో తెలియదు, కానీ మొత్తానికి అయితే ఇరవై దినాలు ఇచ్చినారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఒక పది దినాలు ఈరోజు రేట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందలు ఉంది. ఇరవై దినాలకు మొత్తం ఎంత అవుతుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా వీడియో మీద ఒక ఏదన్నా ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. అందరు మాత్రం సపోర్ట్ చేసినట్టు నాకు కూడా సపోర్ట్ చేయండి. Thank you friends, thanks for watching.